హలో అండి, నమస్తే. నేను మీ Sushmita. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పుని చాలా ఈజీగా తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పును వేసుకొని అందులోనే 2-3 పాలకూర కట్టల్ని సన్నగా తరిగి వేసుకోండి. 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఇందులో 10 పచ్చిమిరపకాయలని కూడా చుంచి వేసుకోండి. 2 గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరో పక్క గిన్నెలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. 3 విజిల్స్ తర్వాత ప్రెషర్ నార్మల్ పోయిన తర్వాత చూసారా చక్కగా ఉడికిపోయిందండి. ఒకసారి పప్పు కవ్వంతో రుబ్బుకొని పక్కన ఉంచుకోవాలి. మరో పక్క స్టవ్ పై గిన్నెను ఉంచుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, 3 ఎండుమిరపకాయలని చుంచి వేసుకోండి. 4 చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా కరివేపాకుని వేసి వేపుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలకూర కందిపప్పుని ఇందులో వేసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండులోంచి రసాన్ని తీసి ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ని, అర టీ స్పూన్ కారాన్ని, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని 7-8 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. 7-8 నిమిషాల తర్వాత చివరిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.